Welcome to Rajaneethi. మొన్న విజయవాడలో వరదల సందర్భంగా కృష్ణానదికి వరద పోటెత్తింది. పైనుంచి వచ్చి వస్తున్న వరద, కృష్ణా జిల్లాలో కురిసిన వర్షాలకు వచ్చిన వరద మొత్తం అంతా కలిపి పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్ల వరద ప్రకాశం బ్యారేజ్ నుంచి కిందకు వెళ్ళింది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర అత్యధికంగా వచ్చిన వరద పంతొమ్మిది వందల మూడులో పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్లు. ఆ తర్వాత ఎప్పుడు అంత వరద రాలేదు. మళ్ళీ మొన్న వచ్చింది నూట ఇరవై ఏళ్ళ తర్వాత. దీని మూలంగా చాలా ఆందోళన చెందారు అధికారులంతా కూడా, అధికారులు ప్రభుత్వం కూడా. ఎందుకంటే దిగువ ప్రాంతాల్లో పొలాలు, ఊళ్ళు, లంకలు మునిగిపోతాయని భయపడ్డారు. భయపడ్డట్టే జరిగింది. కాకపోతే ఇంకోవైపు బుడమేరు వచ్చేసి విజయవాడను కొట్టేసింది. విజయవాడలో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా వరద ముప్పులో ఉన్నాయి. సో ఈ పరిస్థితి ఉన్నప్పుడు, ఇలా ఉన్నప్పుడు కొన్ని బోట్లు వచ్చేసి లంగరేసిన బోట్లు కొట్టుకుంటూ వచ్చి ప్రకాశం బ్యారేజ్ గేట్లకు అడ్డం పడ్డాయి. మూడు గేట్ల దగ్గర అడ్డుకుని ఆగిపోయినాయి ఆ పడవలు. సో ఎందుకు ఏంటి అంటే ఇందులో ఏంటిది ప్రమాదవశాత్తు అక్కడి నుంచి వచ్చినాయా లేదంటే ఇందులో కుట్రకోణం ఉందా అనే అనుమానాలు అప్పుడే వ్యక్తమైనాయి. అనుమానాలు ఎందుకు వచ్చినాయంటే చంద్రబాబు నాయుడు గారు అప్పటికే చెప్పారు, ఏంటి ఈ కరకట్టలకు గండి కొట్టే దుర్మార్గులు కూడా ఉంటారు, అందుకే నేను చాలా జాగ్రత్తగా కరకట్టల మీద పోలీసు ఇది కూడా పెట్టాను, బందోబస్తు కూడా పెట్టాను అని చెప్పి అన్నారు. అట్లాగే బ్యారేజ్ నుంచి కింద వరకు కూడా, దిగువ సముద్రం వరకు కూడా కృష్ణానది కరకట్టలు అంటే ఎమ్మెల్యేలకు కూడా చెప్పారు చంద్రబాబు గారు, మీరందరూ కొంచెం జాగ్రత్తగా చూడండి అని చెప్పి అందరూ ఎమ్మెల్యేలకు కూడా బాధ్యత అప్పచెప్పారు. ఏంటంటే కరకట్ట గండి కొట్టేస్తే ఊళ్ళకు ఊళ్ళు వెళ్ళిపోతాయి, సముద్రంలో కలుస్తాయి. అంత దుర్మార్గమైన ప్రతిపక్షం ఉంది ఆంధ్రప్రదేశ్లో. అందుకే అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. ఆయనకేదో ఇంటెలిజెన్స్ సమాచారం ఉంది, నందిగాం సురేష్ తాలూకా వాళ్ళు ఎవరో ఏదో చేస్తారనే సమాచారం ఉంది, అందుకే అలర్ట్ అయ్యారన్న వార్తలు వచ్చినాయి. మరి అందులో ఎంతవరకు నిజం ఉందో తెలియదు. అయితే ఇప్పుడు ఈ పడవల వ్యవహారం కూడా నందిగాం సురేష్కే చుట్టుకుంది. ఇప్పుడు ఈ ఐదు పడవల్లో రెండు కింద కొట్టుకెళ్ళిపోయినాయి, ఇంకో మూడు పడవలు ఉన్నాయి. ఇవి ఎవరివి ఏంటి అనేది చూస్తే ఈ బోట్లు నందిగాం సురేష్కి ఇసుక సప్లై చేసే బోట్లు అంటున్నారు. ఇటు అంటే ఇసుక సప్లై అంటే డ్రెడ్జింగ్, ప్రకాశం బ్యారేజ్లో డ్రెడ్జింగ్ చేసిన తర్వాత ఇసుకను బయటకు తీసుకొస్తారు. బయటకు తీసుకొచ్చిన తర్వాత ర్యాంప్ అక్కడ స్టాక్ పెడతారు, స్టాక్ పాయింట్ దగ్గర తీసుకెళ్తారు. ఈ బయటకు తీసుకురావడానికి వాడే బోట్లలో ఈ బోట్లు కూడా ఉన్నాయి. అంటే నందిగాం సురేష్తో వీళ్ళు అసోసియేట్ అయి ఉన్నారు. సో వీళ్ళల్లో ఒక ఆయన గొల్లపూడి, ఆయనది ఉషాద్రి అంటే ఆయన పేరు, అట్లాగే ఇంకొక ఆయన సూరాయపాలెం, అక్కడే కోమటి రామ్మోహన్ ఆయన పేరు. వీళ్ళిద్దరూ కూడా సురేష్కును తలశిల రఘురామ్కి ఇద్దరికి సన్నిహితులు, తెలిసిన వాళ్ళు అని చెప్పి అంటున్నారు. ఒకవేళ ఇదే నిజమైతే ఇది ప్రమాదవశాత్తు జరిగిందా లేక ఇందులో కుట్ర కోణం ఉందా అనేది ఖచ్చితంగా దర్యాప్తు చేయాలి. ఒకవేళ ఇందులో కుట్ర కోణం ఉందంటే కనుక దీనికి కారకులైన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఇది మామూలు కుట్ర కాదు. ఏదైనా జరగడానికి జరిగితే మొత్తం వేల కొద్దీ మరణాలు సంభవించే అవకాశం కూడా ఉండేది. ప్రకాశం బ్యారేజ్ కొట్టుకుపోతే ఏంటి పరిస్థితి, బ్యారేజ్లో గేట్లు కొట్టుకుపోతే ఏంటి పరిస్థితి, చాలా దారుణాలు జరిగేవి. అలాగే ఆ దారుణాల మధ్యనే వైసీపీ రాజకీయ లబ్ధి కోసం కూడా ప్రయత్నం చేసేది. కాబట్టి ఇందులో నిజంగా కుట్రకోణం ఉందా లేదా అనేది తేల్చి, ఒకవేళ నిజంగా ఉంటే కనుక దాని కారకులైన వాళ్ళని కఠినంగా శిక్షించాలి.
Like, share and subscribe to Rajaneethi channel.